Hi అండి, welcome to STV. Application స్టాటస్లో BL stage payment approved by MD but bank payment not అని చెప్పేసి అయితే చూపెడుతుందని చెప్పేసి ఈ మధ్యలో చాలామంది కామెంట్ అయితే పెడుతున్నారు. ఎందుకు చూపెడుతుంది అంటే, ఇప్పుడు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉందో, ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి బేస్మెంట్ లెవెల్ ఏదైతే ఉందో కట్టుకున్న వాళ్ళకు ఈ అన్ని అప్రూవల్ అంటే ఈ అప్రూవల్, ఈ కలెక్టర్ అప్రూవల్, ఇవన్నీ అప్రూవల్ అయిపోయిన తర్వాత ఎంపీడీ అప్రూవల్ అయిపోయిన తర్వాత ఎండీకి వెళ్తుంది. ఎండీ అప్రూవల్ కొట్టిన తర్వాత పేమెంట్ అయితే బ్యాంక్లో పడుతుంది అనమాట. ఇప్పుడు ఆల్రెడీ దీనికి సంబంధించి నిన్ననే దాదాపు 1000 కోట్ల రూపాయలు అయితే ఈ ఇందిరమ్మ ఇంటికి సంబంధించి రిలీజ్ అయితే చేశారు. ఇప్పుడు ఎవరికైతే చాలా రోజుల నుంచి దాదాపు ఒక 15 డేస్ నుంచి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి చాలామందికి అయితే పేమెంట్లు అయితే పడతలు అని చెప్పేసి కామెంట్ అయితే చేస్తున్నారు కదా. నీకైతే ఈ సోమవారం రోజు అయితే కొంతమందికి పేమెంట్ అయితే పడుతుందండి. ఎందుకంటే ఆల్రెడీ దీనికి సంబంధించి 1000 కోట్లు రిలీజ్ చేశారు కాబట్టి ఈ బేస్మెంట్ సంబంధించి ఏదైతే మీరు అప్లికేషన్ స్టాటస్లో చెక్ చేసుకోవచ్చు, మీకు అమౌంట్ పడ్డదా లేదా ఎప్పటికప్పుడు కూడా మీరు చెక్ చేసుకోవచ్చు మీ అప్లికేషన్ ద్వారా, అప్లికేషన్ ఐడి ద్వారా. ఈ బేస్మెంట్ లెవెల్ స్టేజ్ ఎవరికైతే చూపెడుతుందంటే కేవలం మన L1లో ఎవరైతే ఉన్నారో, అంటే మంజూరు పత్రాలు తీసుకొని మార్కింగ్ అయిపోయి ఎవరైతే బేస్మెంట్ స్థాయిగా ఇల్లు నిర్మించుకున్నారో వాళ్ళకైతే ఈ అప్లికేషన్ స్టాటస్లో ఇలా అయితే చూపెడుతుంది అనమాట. మిగతా L2 వాళ్ళకు అలా L3 వాళ్ళకైతే ఎలాంటివి చూపెట్టదు. ఈ L2 వాళ్ళకి సంబంధించి కూడా డబుల్ బెడ్రూమ్ అయితే త్వరలోనే ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించి కూడా నేను పూర్తి సమాచారం తెలుసుకొని ఒక వీడియో అయితే చేస్తాను. ప్రజెంట్ అయితే ఈ L1 వాళ్ళైతే మరికొద్ది రోజులు వెయిట్ చేయండి, మీకైతే పేమెంట్ అయితే పడిపోతుంది ఇట్లా చూపెట్టిన వాళ్ళందరికీ. Thank you for watching STV.